అప్పుడప్పుడు క్యాబినెట్ మీటింగులకి కష్టంగా అటెండ్ అయ్యి మళ్ళా ఇలాంటి మీటింగుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తాట తీస్తా, నార తీస్తా, మర్చిపోండి ఇలాంటివి మాట్లాడుతూ ఉంటే ఆయన నిన్న ఒక మాట అన్నాడు, నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద లేదబ్బా అన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వ్యక్తిగతంగా ఎవరి మీద ఉంటుంది? ఎవరి మీద ఉందా?
ఎవరు లేదుగా.
ఏ పార్టీకి ప్రజాస్వామ్యంలో వ్యక్తిగతంగా ఉంచుకోకూడదు ఉంచుకోకూడదు. బట్ పాలసీస్ ఏమైతే గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ గవర్నెన్స్లో తీసుకొచ్చినటువంటి పాలసీస్ ఏమంటే ఉంటాయో ప్రతిపక్షం ఆ పాలసీస్ మీద ఏమన్నా బాగలేకపోతే విమర్శలు చేయొచ్చు, బాగుంటే శబాస్ అని కూడా చెప్పొచ్చు. పాలకపక్షం కూడా అలాంటి ప్రజలకు కావలసిన పాలసీస్ని తయారు చేసి దాని మీద మీరు అడ్మినిస్ట్రేషన్ గవర్నెన్స్ని ఇస్తే ప్రజలు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు.
ఓకే.
మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గేటు కూడా తాకనివ్వం, మీరు కాదు కదా, మీకు ఒక్కోటే కదా, ప్రజలు కదా ఓట్లు వేయాల్సింది, ప్రజలు కదా, ఆయా నియోజకవర్గాల్లో ప్రజలు ఓట్లు వేస్తారు.
ఓకే.
ఒకవేళ మీకు మళ్ళీ మిమ్మల్ని ఏమైనా నమ్మితే మళ్ళీ ఇంకోసారి వేస్తారు. బట్ నేను చాలా తక్కువ మాట్లాడదలుచుకున్నా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా లైక్ చేస్తాం కానీ బట్ ఆయన అడ్మినిస్ట్రేషన్లో ఉండి మాట్లాడుతూ ఉంటే బాగుంటుంది. బహిరంగ సభల్లోకి వచ్చేసి మాట్లాడి తర్వాత కనపడకుండా వెళ్ళిపోతే ఇది న్యాయం కాదేమో.